నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sai Ram hospitals, Khammam. ఈరోజు ఒక ముఖ్య విషయం ఏంటంటే, మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. ఒక పసి ప్రాణాన్ని ఎంతో కష్టపడి నెల రోజులు చాలా కష్టపడ్డాం. మా టీం అందరం కష్టపడి ఆ ప్రాణాన్ని కాపాడడం జరిగింది. We are very happy for that. We are actually celebrating. నేను మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మా టీం అందరూ like sir surgical gastroenterologist doctor Gattu Tarun, doctor Vijesh Varma DM nephrologist, మా critical care team doctor Akhil గారు, మా సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ వెంకటేష్ గారు, మా critical care team doctor Nagarjuna గారు, మేమందరం కలిసి అహర్నిశలు శ్రమపడి ఆ అబ్బాయి ప్రాణం కాపాడడం జరిగింది. ఒక రేర్ సర్జరీ, చాలా రేర్ అంటే రేరెస్ట్ సర్జరీ. పాపం వాడికి రేరెస్ట్ డిసీజ్ అది. ఇక్కడ మనం డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసి ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడడం జరిగింది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ 12 ఇయర్స్ నుంచి Sai Ram gastro and liver hospital, only single speciality hospital, gastroenterology విభాగంలో ఎలాంటి సేవలు అందిస్తున్నామో అందరికీ తెలుసు. సో ఇప్పుడు మన ఆ సర్వీసెస్ని ఎక్స్పాండ్ చేయడానికి multi speciality hospital Sai Ram hospital start చేయడం జరిగింది. And we have taken a good team. అందరు మన డాక్టర్స్ అందరూ ప్రీమియం ఇన్స్టిట్యూట్స్ నుంచి, ఒక డాక్టర్ గారు ఎయిమ్స్ నుంచి అండ్ ఐఎల్బిఎస్ ఢిల్లీ, ఇంకో డాక్టర్ గారు ఎయిమ్స్ జోధ్పూర్ నుంచి, ఇంకో డాక్టర్ గారు కిమ్స్ సికింద్రాబాద్ నుండి, sir DM nephrologist, he's from NIMS. So అన్ని మంచి ఇన్స్టిట్యూట్ నుంచే తీసుకొని ఒక కరెక్ట్ టీమ్ లాగా ఫామ్ అవటం జరిగింది. ఇంతకుముందు ఏదైనా లివర్ డిసీజ్ పేషెంట్ వస్తే నా దగ్గరికి, మనకు తెలుసు తెలంగాణ బెల్ట్, ఖమ్మం బెల్ట్ అంతా ఆల్కహాలిక్స్. లివర్ జబ్బు వచ్చి వాళ్ళకి మూత్రం రాకనో బీపీ డౌన్ అయ్యో హైదరాబాద్ పంపించాల్సి వచ్చేది. ఎందుకంటే liver doctor, kidney doctor, surgeon అందరూ అండర్ వన్ రూఫ్ ఉన్న హాస్పిటల్స్ ఇంతకుముందు ఉండేవి కావు. సో లక్కీలీ ఇప్పుడు మేము మంచి టీం ఫామ్ చేసుకున్నాము. సో పేషెంట్కి ఎలాంటి జబ్బున్నా, ఎంత క్రిటికల్గా ఉన్నా కూడా నాకు critical care ఉంటుంది. ఆ పేషెంట్కి డయాలసిస్ అవసరం పడితే నాకు దగ్గర నెఫ్రాలజిస్ట్ ఉంటారు, ఏదైనా critical సర్జరీ అవసరం పడితే సర్జన్ ఉంటారు. So all service and under one roof తీసుకురావడం జరిగింది. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, critical కేర్లో intensive care specialist round the clock అనేది ఇంతకుముందు ఎప్పుడు లేదు ఖమ్మంలో. సో ఇప్పుడు అది మనం స్టార్ట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని, నేను పేషెంట్ని అడ్మిట్ చేస్తాను. ఐసీయూలో దురదృష్టవశాత్తు ఎవరికైనా వెంటిలేటర్ అవసరం పడుద్ది. సో నా డ్యూటీ అవర్స్ ప్రకారం నేను చూస్తాను, వెంటిలేటర్ కనెక్ట్ చేస్తాం, ఇంటికి వెళ్తాం. ఆ తర్వాత పేషెంట్ని మానిటర్ చేయాల్సింది critical care ఫిజిషియన్స్. సో ఆ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. సో రౌండ్ the clock వాళ్ళు షిఫ్ట్ చేసుకొని at any point of time ఒక critical care డాక్టర్ అనేవాడు ఆ ఐసీయూలో ఉండడం జరుగుతుంది. సో ఈ పేషెంట్ కండిషన్ ఏంటి, ఎలా మా దగ్గరికి వచ్చాడు, ఎలాంటి సర్జరీస్ చేసా అని మా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ తరుణ్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. And I'm very happy that happy parents are with us.
ఆ బాలుడి యొక్క పేరెంట్స్ మనతోనే ఉన్నారు. సో తర్వాత సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఎలాంటి సర్వీసెస్ వాళ్ళు పొందారు, whether they are happy or not అనేది బాబు యొక్క పేరెంట్స్ని అడిగి తెలుసుకోవచ్చు. Thank you.
నేను డాక్టర్ తరుణ్ గట్టు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. సో 1 మంత్ బ్యాక్ మాకు ఒక 13 ఏళ్ల బాబు వచ్చాడు emergency కి. తను ఒక 10 డేస్ నుంచి కడుపులో నొప్పితోని బాధపడుతున్నాడు. ఇనీషియల్గా వాళ్ళ ఊర్లో చూయించుకున్నప్పుడు అసిడిటీ గ్యాస్ అనుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, బట్ రెస్పాన్స్ రాలేదు. అక్కడ అల్ట్రాసౌండ్ సిటీ కూడా చేశారు, బట్ ఎలాంటి కండిషన్ బయటపడలేదు. తను మా దగ్గరకు వచ్చినప్పుడు చాలా సీరియస్ కండిషన్లో వచ్చాడు. చాలా హై గ్రేడ్ ఫీవర్స్, అసలు పల్స్ బీపీ రికార్డ్ అవ్వట్లేదు. పల్స్ బీపీ లేకుండా వెంటిలేటర్ మీద 100% ఆక్సిజన్, ప్యూర్ ఆక్సిజన్ మీద కదలలేని స్టేట్లో వచ్చాడు. మేము తీసుకున్నాము emergency లోకి. మా critical care స్పెషలిస్ట్ చూశారు. వెంటనే రిససిటేషన్ స్టార్ట్ చేశాము. తర్వాత సిటీ స్కాన్ చేస్తే తనకి చాలా రేర్ కండిషన్ ఉందని తెలిసింది కడుపులో. దాన్ని పారాడ్యూడినల్ హెర్నియా అంటాము. అది బేసికల్గా పుట్టుకతోనే ఉంటుంది. దాని అర్థం పేగుల పక్కన ఒక చిన్న రంధ్రం ఉండి చిన్నప్పటి నుంచి రోజు రోజుకి కొంచెం కొంచెం పేగులు లోపలికి వెళ్ళి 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 తనకి ఈ వయసు 13 ఏళ్ళకి పేగులు బ్లాక్ అయిపోయాయి. అవి బ్లాక్ అవడంతో పాటు వాటికి రక్తం సప్లై కూడా కట్ అయిపోయి పేగులన్నీ కుళ్ళిపోయాయి అన్నమాట. సో తను ఆ కండిషన్లో వచ్చినప్పుడు అసలు తను బతుకున్నాడా లేదా కూడా మాకు అర్థం కాలేదు ఫస్ట్ టైం చూసినప్పుడు. ఆ కండిషన్ నుంచి తను వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేసి బీపీకి మెడిసిన్స్ పెట్టి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసి critical care స్పెషలిస్టులు, నెఫ్రాలజిస్టులు వెంటనే చూసి బ్లడ్లో యాసిడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని వెంటనే డయాలసిస్ స్టార్ట్ చేశారు. మా నెఫ్రాలజిస్ట్ చెప్తారు ఎటువంటి డయాలసిస్ చేశారు అని చెప్పేసి.
నమస్కారం అండి. ఏం చదువుకున్నాడు బాబు?
నా పేరు ద్వారకా అండి. మాది భద్రాచలం. మా బాబు 7th class చదువుతున్నాడు. వాడికి 13 ఇయర్స్. మా బాబు పేరు అక్షయ్ రెడ్డి. ఆయన ఒక 10 డేస్ నుంచి స్టొమక్ పెయిన్తో బాధపడుతున్నాడు. అది అంటే వన్ డే తను చెప్పిన సెకండ్ డే నుంచే మేము ఊర్లో ట్రీట్మెంట్ చేపిస్తూనే ఉన్నాం. చేస్తూనే ఉన్నా సరే అది స్టొమక్ పెయిన్ అనేది అది అసలు రిలీఫ్ అవ్వట్లేదు. ఇంకా మధ్యలో వస్తూ తగ్గుతూ ఒక 10 డేస్ డిలే అయిపోయింది. అప్పటికి మాకు ప్రాబ్లం అనేది ఏంటో అసలు తెలీదు. ఓన్లీ గ్యాస్ ప్రాబ్లం అని గ్యాస్ ప్రాబ్లం మాత్రమే ట్రీట్మెంట్ అందిస్తున్నారు అక్కడ. ఆ తర్వాత బాబు కండిషన్ చాలా సివియర్ అయిపోయేసరికి మేము ఖమ్మంలోనే వేరే హాస్పిటల్కి వచ్చాం. హాస్పిటల్కి వచ్చినప్పుడు బాబు కండిషన్ ఇంకా టూ మచ్ బ్యాడ్గా అయిపోయింది. అప్పుడు అక్కడి నుంచి వాళ్ళు మమ్మల్ని హైదరాబాద్ వెళ్ళమని సజెషన్ ఇచ్చారు. సజెషన్ ఇచ్చినప్పుడు మేము హైదరాబాద్లో కూడా 2 హాస్పిటల్స్ ఎంచుకొని అక్కడికి వెళ్ళడానికే స్టార్ట్ అయ్యాం. అసలు గాడ్ గ్రేస్ ఏంటంటే మేము అసలు ఈ హాస్పిటల్కి రావడం మాకు చాలా, అసలు మా బాబుని మళ్ళీ మేము తిరిగి తీసుకున్నామంటే అది కేవలం మేము ఈ హాస్పిటల్కి రావడం మాత్రమే.
మేము ఫస్ట్ ప్రేయర్ పరంగా దేవుణ్ణి అడిగినప్పుడు అనుకోకుండా అసలు ఈ హాస్పిటల్కి మేము రావడం జరిగింది. వచ్చినప్పుడు సార్ వాళ్ళకి ఓన్లీ రిపోర్ట్స్ చూపించి మేము వెంటనే అంబులెన్స్ కూడా అక్కడే పెట్టుకున్నాం. హైదరాబాద్ వెళ్ళిపోవడానికే రెడీ అయ్యాం. బాబు ప్రాబ్లం అనేది ఏంటో అసలు మాకైతే అసలుకి తెలియదు. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళకి రిపోర్ట్స్ చూపించాక మాత్రమే సార్ వాళ్ళు మాకు బాబు ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసి బాబు సిచ్యువేషన్ మాకు తెలిసింది. కానీ సార్ వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఈ కండిషన్లో హైదరాబాద్ వెళ్ళడం చాలా కష్టమని. వాళ్ళు చెప్పింది 100% చాలా కరెక్టేనండి. ఎందుకంటే బాబు సిచ్యువేషన్కి మేము ఒకవేళ జర్నీ వెళ్ళుంటే ఒక 1 అవర్ కూడా చేసి ఉండేవాళ్ళం కాదు. అలాంటి సిచ్యువేషన్లో బాబుని వాళ్ళు తీసుకోవడం చాలా గ్రేట్. ఎందుకంటే మాకు అసలు తెలియదు. అప్పటికే సార్ వాళ్ళు షిఫ్ట్ చేసుకొని ఇక్కడికి రావడం, అది ఫస్ట్ కేసు. వాళ్ళు ఇలాంటి బ్యాడ్ కండిషన్లో ఉన్న కేసు తీసుకోవడానికి ఏ డాక్టర్స్ అసలు ముందుకు రారు. ఎందుకంటే వాళ్ళ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందనో వాళ్ళంత డేర్ చెయ్యరు. ఎందుకంటే మేము అంతకుముందు ఖమ్మంలో వచ్చి ఉన్న హాస్పిటల్ మా బాబుని మేము emergency గా ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి వెళ్తేనే 2 days కూడా మేము అక్కడే ఉన్నాం, కానీ ట్రీట్మెంట్ అందించలేదు. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి వాళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు, వాళ్ళ Hospital బ్యాడ్ నేమ్ రావద్దని. కానీ సార్ వాళ్ళు మాత్రం డేర్ చేసి మా బాబు కండిషన్ వాళ్ళకి పూర్తిగా అర్థమైనా సరే మేము కూడా ఇంకా ఫస్ట్ దేవుడి మీద హోప్ పెట్టుకొని సెకండ్ వాళ్ళ చేతుల్లో పెట్టేసినప్పుడు వాళ్ళ ఒక పేషెంట్లా కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఒక వాళ్ళ కిడ్ అయితే ఎట్లా అయితే ఎలా పెయిన్ ఉంటుందో వాళ్ళు అంత తీసుకున్నారు.
అవును. అవును. పెయిన్ తీసుకున్నా.
అసలు వాళ్ళకైతే 1 డే ఫుల్గా రెస్ట్ కూడా లేదు. ఇక్కడ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ 24 అవర్స్ అసలు బాబుకి అసలు ఎంత ట్రీట్మెంట్ చేశారంటే బాబుకి అసలు 100% హోప్లెస్గా వచ్చాం మేము ఇక్కడికి.
24 అవర్స్ ఇక్కడే.
అలాంటిది ఈ రోజున మా బాబు మరి అలా ఉన్నాడంటే ఫస్ట్ గాడ్ గ్రేస్, తర్వాత వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల సునీల్ సార్, తరుణ్ సార్, ఇంకా అఖిల్ సార్, నాగార్జున సార్, ఇంకా చాలామంది కనిపించకుండా ఉన్న వాళ్ళు, శ్రీనివాస్ రెడ్డి సార్, చాలామంది, సుధీర్ సార్, చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎంతలా పెయిన్ అయ్యారంటే పేరెంట్స్గా మేము ఎంత సఫర్ అయ్యామో సేమ్ వాళ్ళు కూడా ఈ కేసుని అంతే ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు ట్రీట్ చేశారండి. నా సజెషన్ ప్రకారం చెప్పాలంటే ఎవరైనా బాగా critical కండిషన్లో ఉన్నప్పుడు హెచ్వైడి ఇంకా వెళ్ళిపోవాలి అని ఉద్దేశం వచ్చినా సరే అలాంటి వాళ్ళకు కూడా అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఉందండి. మేము మా అనుభవంతో చెప్తున్నాం.
అనుభవం.
చాలా మాకు అయితే హ్యాపీ అనిపించింది హాస్పిటల్కి రావడం, మా బాబుని మేము అలా చూసుకోవడం. వేరే ఏ హెచ్వైడి వెళ్ళినా సరే ఇలాంటి ట్రీట్మెంట్ అయితే మాకు అంది ఉండేదే కాదు.
Thank you.